హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇంట్లో చేస్తే ఈరోజు 12 అవుతుందండి టైము. 12 టైంలో నేనైతే ఏం పని చేస్తున్నానో ఏంటి చూద్దాం. చూడండి, రాగి సంగటి. రాగి సంగటి అయితే ఉడుకుతుందండి. రాగి సంగట్లేకి ఆకు పుల్లగూర, టమోటా పప్పు, కోడిగుడ్డు ఏంపుడు, వేడి వేడి రాగి సంగటి. రాగి పిండి, ఇలా అయితే ఉంటుందండి ఫుల్ వర్క్ ఇంట్లో అయితే. ఆ విధంగా ఇంట్లో చేస్తూ ఉంటే పనులు ఉంటాయి కదా మనకి, అంతేనండి. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. మా మామయ్య ఉన్నాడు కదా, ఇంకా ఆయనకి ఎక్కువ పని వర్క్ ఉంటుంది. ఆయనకు షుగర్ ఉంది కాబట్టి సంగటి చేసి పెట్టాలి. అందుకని అప్పుడు మేము అన్నం తినేవాళ్ళము డైలీ. ఇప్పుడు మామ వచ్చిన తర్వాత డైలీ సంగటే చేస్తాను. ఎందుకంటే షుగర్ ఉంది కాబట్టి మధ్యాహ్నం ఒక పూట అయినా వేడివేడిగా సంగటి పెడితే బాగుంటుంది అనేసి, ఆరోగ్యంగా ఉంటుంది కదా, అందరం తిన్నా కానీ మంచిదేనండి సంగటి అయితే. అందుకనేసి ఇంకా అందరికీ చేస్తాను. డైలీ ఆ విధంగా పనులు అయితే ఉంటాయి. పొద్దున్నే కాఫీ పెట్టియాలి, మళ్ళీ పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం సంగటి, ఏదన్నా ఇంకా మనకు నచ్చిన కర్రీలు, ఆ విధంగా అయితే నా రోజంతా వర్క్ అలా ఉంటుంది. మీరేం చేస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడి వేడి రాగి సంగటి, టమోటా పప్పు, కోడిగుడ్డు ఫ్రై, ఆకు పుల్లగూర. చూడండి, ఈరోజైతే నేను మా ఇంట్లో ఈ ఐటమ్స్ అయితే చేశాను. మీరేం చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టమోటా పప్పు సంగటిలోకి వేడి వేడి సంగటి, టమోటా పప్పు చాలా బాగుంటుందండి టేస్ట్.